Hi, welcome to JaSi Foods and Home Remedies. ఇంట్లోకి సడన్గా రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ వస్తున్నారని తెలిసినప్పుడు కానీ, లేదా మీకు అప్పటికప్పుడు ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు కానీ, ఇలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో త్వరగా అయిపోయే sweet recipe ట్రై చేయండి. తప్పకుండా మీకు నచ్చుతుంది. ఇది చాలా సింపుల్ అండ్ ఈజీ, టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. ఇంగ్రీడియంట్స్ అన్ని మన ఇంట్లోనే చాలా ఈజీగా అవైలబుల్లో ఉంటే తిన్న వాళ్ళందరూ చాలా బాగుందని మీకు కాంప్లిమెంట్ ఇస్తారు. ఫస్ట్ దీనికోసం ఒక మిక్సీ జార్లో ఒక కప్ వరకు పుట్నాల పప్పు గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇంకొక గిన్నెలో 1 కప్ వరకు బెల్లం యాడ్ చేసుకొని, ఇందులోనే హాఫ్ కప్ వరకు వాటర్ యాడ్ చేసుకొని బెల్లాన్ని పూర్తిగా కరగనివ్వండి. బాగా కరిగితే సరిపోతుంది. దీనికి వన్ స్ట్రింగ్ కన్సిస్టెన్సీ లాంటిది ఏం అక్కర్లేదు. ఇప్పుడు దీన్ని వడకట్టుకొని పక్కన పెట్టుకొని, ఇంకో గిన్నెలో 1 కప్ వరకు పాలు యాడ్ చేసుకొని, ఇందులోనే మనం ఆల్రెడీ చల్లార్చుకున్న బెల్లం ఏదైతే ఉందో దాన్ని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని బాగా కలపొద్దు, పాలు కొంచెం విరిగిపోయినట్టు అనిపిస్తుంది, ఏం పర్లేదు. ఇప్పుడు ఆల్రెడీ మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పుట్నాల పప్పు పౌడర్ ఇందులో యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. కాసేపు మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోనే మీరు ఒక 1/4 టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోండి. ఇది కొంచెం దగ్గర పడడానికి ఒక 10 మినిట్స్ అలా పడుతుంది. అది సాలిడ్ కన్సిస్టెన్సీ, క్రీమీ కన్సిస్టెన్సీగా చేంజ్ అవుతుందన్నమాట. మధ్య మధ్యలో కలపడం అస్సలు మర్చిపోవద్దు. కలపకపోతే అది అడుగు పట్టేస్తుంది. అప్పుడు స్వీట్ టేస్ట్ అనేది టోటల్గా చేంజ్ అయిపోతుంది. అది గుర్తుపెట్టుకోండి. కలుపుతూ దాన్ని చూసుకుంటూ దగ్గరే ఉండి ప్రిపేర్ చేసుకోవడం చాలా బెటర్ ఈ స్వీట్. 10 నిమిషాల తర్వాత చూసారు కదా, ఇలా ఇలా దగ్గర పడుతుంది. ఇలా దగ్గర పడిన దీంట్లో ఇప్పుడు మనం 1/4 కప్ వరకు కొబ్బరి పౌడర్ యాడ్ చేసుకుందాం. దీని ప్లేస్లో ఒక ఫ్రెష్ కోకోనట్ తురుమైనా మీరు వేసుకోవచ్చు. పచ్చి కొబ్బరి వేసుకుంటే ఇంకా చాలా బాగా టేస్ట్ వస్తుంది, ఫ్లేవర్స్ కూడా చాలా బాగా తెలుస్తాయి అన్నమాట. అది ఇంట్లో అవైలబుల్ లేనప్పుడు ఇలాగ ఎండు కొబ్బరి మీరు యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లోనే ఒక టేబుల్ స్పూన్ వరకు గీ యాడ్ చేసుకోండి. గీ కావాలంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు మీరు. హెల్దీ ఆప్షన్ అనుకున్న వాళ్ళు కొంచెం గీ తక్కువ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం ఆల్మండ్స్ వేసుకొని బాగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఆల్రెడీ గ్రీస్ చేసి పెట్టుకున్న ఒక ట్రేలో దీన్ని ట్రాన్స్ఫర్ చేసుకోండి. చాలా హైజీనిక్గా మనం ఇంట్లో 10 మినిట్స్లో ప్రిపేర్ చేసుకునే ఈజీ sweet recipe ఇప్పుడు రెడీ అయిపోయింది. చాలా సాఫ్ట్గా ఉండే స్వీట్ని పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఖచ్చితంగా ఇష్టంగా తింటారు. ఇలా అడ్జస్ట్ చేసుకున్న తర్వాత కొన్ని ఆల్మండ్స్తో దీన్ని గార్నిష్ చేసుకోండి. గార్నిష్ చేసుకున్న తర్వాత ఒక 2 అవర్స్ రెఫ్రిజిరేటర్లో పెట్టండి. స్వీట్ అనేది కొంచెం సాలిడ్గా ఫామ్ అవుతుంది. 2 అవర్స్ తర్వాత ఇలా పీసెస్గా కట్ చేసుకొని సర్వ్ చేసుకోండి. అంతే, చాలా ఈజీగా 10 మినిట్స్లో రెడీ అయిపోయే ఈజీ sweet recipe రెడీ అయిపోయింది. సో ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Until next video, take care and bye.